హాయ్ ఫ్రెండ్స్, అందరికీ Force Reddy ఛానల్కు స్వాగతం. నేను మీ Amar. Holiverse and Meta Whale community members అందరికీ స్వాగతం. టీఎస్ అనే ప్రోగ్రాం నిన్న ఈవినింగ్ 4:30కి స్టార్ట్ అయింది. టెక్టైల్స్ మనం ఎదురు చూస్తున్న ప్రోగ్రాం రీబ్రాండింగ్ అయి వచ్చింది కాబట్టి అందరూ రీస్టార్ట్ చేసుకోవాలి. రీస్టార్ట్ అనేది ఇంపార్టెంట్. మనం రీస్టార్ట్ అనేది నిన్న ఈవినింగ్ నుంచి వెళ్ళి అందరూ చేసుకుంటున్నారు, చాలామంది చేసుకున్నారు, ఇంకో కొంతమంది ఈరోజు కూడా చేసుకుంటున్నారు. చేసుకోండి. గ్యాస్ ఫీజు ఒక్కటే దానికి ఖర్చు అయ్యేది, మిగతా డైలో ఎలాంటివి లేవు. పాత ఉన్న వాళ్ళకి, కొత్త వాళ్ళకి మాత్రం యథావిధిగా ఉన్న ప్రైజులు తీసుకుంటుంది. పాత వాళ్ళు మొత్తం రీస్టార్ట్ చేసుకోవాలి, కొత్త వాళ్ళేమో యాక్టివేషన్ చేసుకోవాలి. రీస్టార్ట్ అనేది పాత వాళ్ళకు మాత్రమే, కంపల్సరీ చేసుకోండి అందరూ. అలాగే పాత వాళ్ళకు ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎలా అంటే మనం అప్లైన్ డౌన్లైన్ రిఫరల్ లింకులు చేసుకొని ఆల్రెడీ ఇంతకుముందుకు కనెక్షన్ చేసుకున్నాం. కనెక్షన్ మాత్రం అలాగే ఉంటుంది, కానీ అప్లైన్కు డౌన్లైన్కు మధ్యలో ఈ ప్రోగ్రాంలో మళ్ళీ కనెక్ట్ కావాలి అంటే ఇప్పుడు రీస్టార్ట్ కొట్టాక మనం కంపల్సరీ వర్క్ చేయాలి. వర్క్ చేయాలి అంటే మనం మన సర్కిల్లో S6 అనే సర్కిల్లో 6 రిఫరల్స్ మనమైనా తీసుకురావాలి, లేదంటే మనం 2 రిఫరల్స్ చేసి వాళ్ళ ఇద్దరు త్రూ ఇద్దరు సర్కిల్ మొత్తం ఫిల్ చేయాలి. ఫిల్ చేస్తే అప్పుడు మన సర్కిల్ అనేది రీఫ్రెష్ అయిపోయి సర్కిల్ కంప్లీట్ అవుతుంది కదా. అప్పుడు మనం అప్లైన్కి మనం కనెక్షన్ అవుతాం. రిఫరల్ లింక్ కనెక్షనే ఉంటుంది, కానీ ఆ సర్కిల్లో మనం కనెక్షన్ కావాలి అంటే ఇక్కడ మనం ఉన్న సర్కిల్లో నుంచి వెళ్ళి అప్లైన్ దాంట్లోకి వెళ్ళాలి అంటే మనం ఇక్కడ రీసైక్లింగ్ కావాలి. అది ఎట్లా అంటే ఇంతకు ముందుకు అప్లైన్ చేస్తే డౌన్లైన్కి వచ్చే అవకాశం ఉంది, డౌన్లైన్ చేస్తే అప్లైన్కు వెళ్ళే అవకాశం ఉండే ఇంతకు ముందుకు. కానీ ఇప్పుడు ఈ ఒక్క సర్కిల్లో మాత్రం, ఇప్పుడు ఓపెన్ అయిన సర్కిల్లో మాత్రం ఫస్ట్ 1, 2 అనేవి అప్లైన్కి వెళ్ళకుండా మనకే వస్తున్నాయి. అలాగే 3, 4, 5 కూడా మనకే వస్తున్నాయి. అంటే 5 పేమెంట్లు మనకే వస్తున్నాయి, ఒకటి రీసైక్లింగ్ అవుతుంది. కాబట్టి ఎవ్వరు ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. ఎలా అంటే చూడండి, ఫస్ట్ ఒకవేళ మనకు ఫస్ట్ ఐడి ఇక్కడ పడితే అప్లైన్కి వెళ్ళాలి, కానీ మనకే వస్తుంది. ఇక సెకండ్ ఐడి ఇక్కడ పడ్డా అప్పుడు కూడా మనకే పేమెంట్ వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు అప్లైన్కి రిఫరల్ లింక్ మాత్రమే కలెక్షన్ ఉంది కాబట్టి అంతే. ఇక్కడ స్లాట్ కనెక్షన్ కాలేదు. స్లాట్ కనెక్షన్ కావాలంటే రీబర్త్, మన స్లాట్ రీబర్త్ కావాలి. అలా 3, 4, 5 ఇవి మొత్తం ఫ్రీ పేమెంట్లు మనకే వస్తున్నాయి. 5 అనేది, 6 అనేది మనకు రీసర్కిలింగ్ అవుతుంది. రీసర్కిలింగ్ అయినప్పుడు మనం అప్లైన్కి అప్లైన్ స్లాట్లో వెళ్ళి మనం ఉంటామన్నమాట. అప్పుడు అప్లైన్ చేస్తే వచ్చే అవకాశం ఉంది తప్ప 100% కాదు. Upline downline ఇద్దరు కలిసి వర్క్ చేస్తే ఇన్కమ్ వస్తుంది. వాళ్ళు చేస్తే నాకు వస్తుంది అనేది కాదు. ఇక్కడ కంపల్సరీ వర్క్ చేస్తేనే ఇన్కమ్ వస్తుంది. అండ్ మెటాఫోర్స్లో అయినా సరే, యూనిటీవర్స్ అయినా సరే పేరు మారింది తప్ప కంపల్సరీ వర్క్ చేస్తేనే ఇన్కమ్ వస్తుంది. కూర్చొని తింటా అంటే మాత్రం ఇన్కమ్ ఇక్కడ రాదు అనేది చెప్పాల్సింది. అలాగే ఈ స్లాట్లన్నీ అంతే, మ్యాక్సిమం ప్రతి ఒక్కటి మనం రీసైక్లింగ్ అయినప్పుడు మాత్రమే ఆ స్లాట్కు కనెక్షన్ అవుతాం. ఒకటోది అయితే ఒకటో దాంట్లోనే కనెక్షన్ ఉంటాం, రెండోది అయితే రెండో దాంట్లో కనెక్ట్ అవుతాం, మూడోది అయితే మూడో దాంట్లో కనెక్ట్ అవుతాం. అలా మనం ఎన్ని ఉంటే అన్ని రీసైక్లింగ్ కావాల్సిన ఐడీలు మొత్తం, స్లాట్లు మొత్తం రీసైక్లింగ్ కావాలి. అప్పుడే మనం అప్లైన్కి కనెక్ట్ అవుతాం, స్లాట్ టు స్లాట్. లేకపోతే రిఫరల్ లింక్ మాత్రమే కనెక్షన్ ఉంటుంది. నేను ఇంతకుముందుకు అప్లైన్కి నా అప్లైన్ నా 8thలో నా కింద మీదనే ఉండే ఆయన ఇప్పుడు చేస్తే నాకు వస్తుంది అంటే ఇప్పుడు మాత్రం రాదు. నీకు నువ్వు చేసుకుంటే మాత్రమే వస్తుంది, లేకపోతే రాదు. ఇది కొత్త అప్డేట్ అండి. ఇది చేసుకోవాల్సింది మనం. ప్రతి ఒక్కరు వర్క్ చేయాలనే ఉద్దేశంతో ఇలా పెట్టారు. కొత్త కమ్యూనిటీ మనకు కావాలి కాబట్టి వర్క్ చేసే వాళ్ళే ఉంటారు, వర్క్ చేయని వాళ్ళు ఇది రిన్యువల్ కూడా చేసుకోవాల్సిన అవసరం లేదు కాబట్టి ఏది చేసుకోరు కాబట్టి ఇలా ఆప్షన్ అనేది ఫస్ట్ పెట్టడం జరిగింది. Okay, thank you friends. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్ బాగుంటే. Thank you friends.